అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఆరులో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. ఈ మహాశివరాత్రి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ నారికేల దీపం ఎలా వెలిగించాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సాధారణంగా మన హిందూ మతంలో పండగలు అనేది ఉదయతిథిని బట్టి మనం జరుపుకుంటూ ఉంటాము. కానీ మహాశివరాత్రి పండగ మాత్రం రాత్రి తిథిని బట్టే మనము జరుపుకుంటూ ఉంటాము. ఎందుకంటే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించింది ఈ అర్ధరాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం నుంచి తిరిగి సూర్యోదయం వరకు తిథి అనేది నిశితకాల సమయాన్నే మనం మహాశివరాత్రి పర్వదినంగా భావిస్తూ ఉంటాము. ఈ లెక్కను చూసుకుంటే చతుర్దశి తిథి అనేది మనకి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఆదివారం రోజు సూర్యాస్తమయం సమయానికి ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి వచ్చేసరికి ఫిబ్రవరి పదిహేను ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడుకు ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదహారు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలతో ముగుస్తుంది. మనకి అర్ధరాత్రి సమయంలో మనము ఈ మహాశివరాత్రి జరుపుకుంటూ ఉంటాం కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తారీఖే మనం ఈ అర్ధరాత్రి పూజ అనేది చేసుకుంటాము. నిశితకాల ముహూర్తం వచ్చేసరికి అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఒకటి ఒకటి వరకు ఉంటుందండి. అలానే ఈ ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఆదివారం రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా శివారాధన అనేది చేసుకోవాలి. శివాలయానికి వెళ్ళి చక్కగా పూజ అయితే చేసుకోవాలండి. అలానే ఈరోజు తప్పకుండా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తప్పకుండా మనకి శివానుగ్రహం అనేది లభిస్తుందండి. అలానే ఈరోజు తప్పకుండా కొబ్బరి దీపం అనేది వెలిగించాలి. ఈ దీపం ఎలా వెలిగించాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి.